అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
గౌరవనీయులు గుమ్మనూరు నారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, కార్యకర్తలు, నాయకులు, పత్రికా విలేకరులకు అందరూ కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఇప్పుడే మాట్లాడారు పెద్దలు అనంత వెంకటరామరెడ్డి గారు. చింతలాంపల్లిలో ఒక గుడి గురించి ఆయన ఈరోజు మాట్లాడడం జరిగింది. సరే, ఆ గుడి ఐదేళ్ల నుంచి అక్కడ ఇదే పరిస్థితిలో ఉంది. మళ్ళీ అదే వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి నాయకులే వాళ్ళు కూడా, వాళ్ళు వాళ్ళు ఎందుకు ఆ గుడి విషయము పరిష్కరించలేదు, అది మీకు తెలియజేస్తున్నాం. మళ్ళా మేము మా ఎమ్మెల్యే జయరాం గారు గెలిచిన తర్వాత ఒకసారి నారాయణ స్వామి గారు, మన సీనప్ప గారు, అందరూ మా నాయకులు అందరూ కూడా పోయి వాళ్ళు పిలుపు మేరకు అక్కడ పరిశీలించి అక్కడ ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదనే విషయంలో అందరూ క్షుణ్ణంగా తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి అధికారులకి అందరూ కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ అది అయిన తర్వాత సరే ఒకరోజు అందరూ కలిసి మాట్లాడుకొని మీ పెద్ద మనుషులు ఆ సైడ్ ఈ సైడ్ అందరూ రాండి, ఒకరోజు కూర్చొని మాట్లాడదామని కూడా చెప్పడం కూడా జరిగింది. అది అయిన తర్వాత మళ్ళా వెంటనే ఇక్కడి నుంచి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు ఆ ఊరికి పోవడం అవసరం ఏముంది అని చెప్పేసి నేను వాళ్ళని అడుగుతా ఉన్నా. ఆ రోజు వాళ్ళు పోయి అరవై డెబ్బై మందిని తీసుకొని కట్లు కొడవెండ్లు కట్టండిరా నేను చూస్తాను అని చెప్పి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అన్నారా? మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేము అధికారంలో ఉంటే కూడా వాళ్ళకి నచ్చ చెప్పి రావడం జరిగింది మా నాయకులు. మళ్ళీ అది వెంకటరామరెడ్డి గారికి తెలీదా? మళ్ళీ కేవలం ఈరోజు నిన్న జరిగిన సంఘటన మా ఎమ్మెల్యే గారు, మా నాయకులు, అధికారులు అందరూ కూడా, పత్రికా సోదరులు అందరూ కూడా ఉన్నారు. మళ్ళీ అక్కడైతే కబ్జా చేసినారు ఇందిరమ్మ కాలనీలో, దోనముక్కల ఏరియాలో. ఆ కబ్జాదారులందరినీ కూడా మనము క్షుణ్ణంగా పరిశీలించి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతోనే మా ఎమ్మెల్యే గారు పబ్లిక్ అక్కడే మీటింగ్ పెట్టి అధికారులను అక్కడే పిలిపించి, మళ్ళా ఆయనకి ఏ ఉద్దేశం ఉంటే ఇంట్లో కూర్చొని మీటింగ్ పెట్టేవాడు. ఎందుకు అక్కడ పోయినాడు ఆ ప్లేస్లకి? ప్రజల దగ్గరికి పోదాం, అక్కడే పోదాం, అక్కడే పరిష్కరిస్తామని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఆయన అక్కడ పోయి మళ్ళీ ఎవరికైతే పేద ప్రజలకి లేవో గతంలో ఐదు సంవత్సరాల నుంచి కబ్జా చేసి మీరు అక్రమంగా అమ్ముకొని మళ్ళీ వెంకట్రామరెడ్డి, వెంకట్రామరెడ్డి కూతురు, వెంకట్రామరెడ్డి అల్లుడు, మళ్ళీ మీరంతా కూడా ఇదంతా కబ్జా చేయడం జరగలేదా? మళ్ళీ మీ కార్యకర్తలు చేయలేదా? మీ నాయకులు చేయలేదా? నలభై అడుగుల రోడ్డుని ఇరవై అడుగుల రోడ్డు చూపించి ఇరవై అడుగుల రోడ్డును కూడా ప్లాట్లు వేసుకొని అమ్ముకొని జరిగిన కాలం మీది. మళ్ళీ కేవలం మా ఎమ్మెల్యే గారు వచ్చి ఆరు ఏడు నెలలు అయింది, మళ్ళీ దాంట్లో ఏ కర్మ తెలీదు. ఎందుకు ఈ విధంగా మీరు నిందలేస్తున్నారు వెంకటరామరెడ్డి గారు? ఇప్పుడే మీకు ప్రజలు బుద్ధి చెప్పినారు, ఇంకా కూడా మీకు బుద్ధి రాలే. మళ్ళీ ఇవన్నీ మానుకోండి. ఇవన్నీ కాని వాళ్ళు చెప్పే మాటలు తప్ప ఎక్కడ కూడా మా ఎమ్మెల్యే గారు మిత్ర మన మీడియా మిత్రులను కానీ ఎవరిని కూడా ఏమి కూడా ఆయన దూషించలే. ఆయన ఎవరైతే వాళ్ళని అన్నారో వాళ్ళని మాత్రం నాకు అడగండి అని చెప్పి ఆడ వరకు జరిగింది. కానీ అందరూ కూడా ఇవి సమ సామరస్యంగా జరిగిపోయింది. ఇది వెంకటరామరెడ్డి ఈరోజు ఏం చేస్తున్నారంటే ఒకటే, ఆ సబ్జెక్ట్ ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కేసులు పెట్టి మా వాళ్ళ మీద కబ్జా చేసిన ప్లాట్లను చేసినారు కదా భూముకుల్లో, ఆ కేసులు పెట్టి వాళ్ళు క్రిమినల్ కేసులు పెట్టినారని భయంతోనే మీరు సపరేట్ మీటింగ్ చేసి దాన్ని ఈరోజు శంకులాపన కార్యక్రమం మా వెంకటరామరెడ్డి గారు చేసినారు. ఆయనకి ఏం తెలుసండి? మా నాయకులు ఉన్నారు, మన వాసులు గారు, మన పార్టీ నాయకులు అందరూ ఉన్నారు. ఇవన్నీ కూడా మానుకొని మీరు ఇంతకుముందు ఎమ్మెల్యే గారు హెచ్చరిస్తున్నారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చినాడో, ఆయన ఎట్లా చేసినాడు, ఎట్లా చేసినాడో ప్రజలు తెలుసుకున్నారండి. బ్రహ్మాండంగా మెజార్టీతో ఆయన్ని గెలిపించడం జరిగింది. మీరంతా గెలిచినారు. ఇంకా కూడా ఎప్పుడు ఏమన్నా కూడా కేవలం పదహైదు సంవత్సరాలు ఈయన ఎమ్మెల్యేగా ఉంటాడంటే మేము ఘనత మేము చెప్తున్నాం. ఆయన ఎక్కడ కూడా నిందలు చేయలే, ఆయన కేసు పెట్టలే. ఇప్పుడు కూడా మా కార్యకర్తలకు ఒకటే చెప్తున్నాను, మీరు మళ్ళీ కేసులు పెట్టనే కాదండి, పేద ప్రజల అభివృద్ధి కాదా రండి. అక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడన్నా చూసుకోండి, వాళ్ళ కుటుంబమే కేవలం రాజకీయ పరంగా వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా చేస్తున్నారు. వాళ్ళు ఎక్కడ అన్నదానాలు మన మన ప్రభుత్వాలు చేస్తూ ఉంటారు అన్నదానం, మన మన గుత్తిలో చేస్తూ ఉంటారు, ఇక్కడ లోకల్గా చేస్తున్నారు. వాళ్ళు పేద ప్రజలంటే వాళ్ళకి అభిమానం ఉంది. వాళ్ళు అలాంటి వాళ్ళని మీరు దూషించడం మంచిది కాదని చెప్పేసి మరొక్కసారి మేము మీకు హెచ్చరిస్తూ, మీకు ఏదైనా డబ్బులు ధైర్యం ఉంటే మళ్ళీ మీరు ప్లాట్లు డబ్బులు పరిశీలిస్తున్నారు, దాన్ని మీరు ఎట్లా బయటపడతారో మేము చూపిస్తాం. నాకు ఉదాహరణకు చెప్తున్నా, నా వార్డు పద్దెనిమిదో వార్డు, పదహారో వార్డు, మళ్ళీ ముప్పై మూడు వందల అరవై పట్టాలు ఇప్పటికీ మా పేద ప్రజలకి అభివృద్ధి చేసినారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మళ్ళీ మీకు తెలుదా, మీరే పంచనామా చేసినారు, అన్ని చేసినారు, ఇస్తామని మీరే మోసం చేశారు ప్రభుత్వం మీరు.
మానుకొని వాళ్ళు కూడా చాలా ఉంది. కాబట్టి ముఖ్యంగా చాలా మీరు ఎక్కడ పోతారో నాకేం తెలుసు. మీరు మాట్లాడాలి.